Hi friends, అందరికీ నమస్కారం. ఎవరికైతే తెలియదో నా పేరు శ్రీనివాసాచారి. సో నేను ఇక్కడ బెంగళూరులో ఫిలిప్స్ లైటింగ్లో సాఫ్ట్వేర్ డెవలపర్ని. సో ఈరోజు వీకెండ్. సో ఈరోజు నేను ప్లాన్ చేసుకున్న trip solo trip. So generally సోలోనే వేస్తుంటా. So Kateramma temple అనమాట. సో ఎందుకంటే ఎప్పటి నుంచో మా తమ్ముడు కాల్ చేసినప్పుడల్లా ఈవినింగ్ మాట్లాడుతూ ఉంటా కదా, అప్పుడు తిన్నావా లేదా అని మాట్లాడుతున్న ముందు వాడు ఫస్ట్ రేజ్ చేసే పాయింట్ అన్న కాటేరమ్మ టెంపుల్ వెళ్ళు బెంగళూరు. వాడు సలార్ మూవీకి పెద్ద ఫ్యాన్ అనమాట. సో ఈరోజు అయితే నేను డిసైడ్ అయ్యా కాటేరమ్మ టెంపుల్ వెళ్దామని. అది కూడా నిన్న నేను నిన్న ఎస్టర్డే సుజల్ వెబ్ సిరీస్ చూస్తున్నా, దాంట్లో కూడా కొన్ని సీన్స్ కాటేరమ్మ టెంపుల్ ఎందుకో నాకు బాగా కనెక్ట్ అయింది, అట్లా చూడాలనిపించింది. వెబ్ సిరీస్ అయితే చాలా బాగుంది, క్రైమ్ థ్రిల్లర్, చూసేయండి ఎవరైతే చూడలేదో. సో ఇప్పుడైతే కాటేరమ్మ టెంపుల్కి బయలుదేరదాం పదండి, చలో. ఫ్రెండ్స్, ముందైతే మనం కళ్యాణ్ నగర్లో ఉన్న వినాయకుడి టెంపుల్కి అయితే వచ్చేసాం. ముందు మనం వినాయకుడిని దండం పెట్టుకొని మనం కాటేరమ్మ టెంపుల్కి వెళ్ళిపోదాం. చూసారు ఎంత బాగుందో అసలు. నాకు ఇదే నచ్చుతుంది ఇక్కడ కర్ణాటకలో టెంపుల్స్ చాలా బాగా కడతారు. చూడండి ఎంత బాగుందో వినాయకుడు. సో ఇది కళ్యాణ్ నగర్లో ఉందన్నమాట. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నా, ఈరోజు కుదిరింది. ఓం గన్ గణపతి నమః. ఫ్రెండ్స్, ఇప్పుడే దేవుడిని దర్శనం చేసుకున్నాను. టెంపుల్ అయితే చాలా బాగుంది. లోపల వినాయకుడు, అన్నపూర్ణాదేవి, శివుడు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. ఒక ఎవరైనా ఇక్కడ కళ్యాణ్ నగర్ దగ్గరలో ఉంటే మాత్రం పక్కా విజిట్ చేయండి. యా, ఇప్పుడు మనం కాటేరమ్మ టెంపుల్కి బయలుదేరిపోదాం. ఈ లొకేషన్ కేఆర్పురం దాటిన తర్వాత ఐటీఐ గేట్ అనమాట. మొత్తం ఇక్కడ పువ్వులు అమ్ముతారు. ఇక్కడ అమ్మవారికి పువ్వులు తీసుకుందామని వచ్చా నేను. చూడండి ఎంత బాగున్నాయో, తీసుకొని వెళ్ళిపోదాం. సో టెం టెంపుల్కి చాలా దగ్గరలో ఉన్నాం. సో టెంపుల్కి వెళ్ళే దారిలో నాకు ఈ చెరువు కనిపించింది. చెరువు బాగా చాలా బాగా నచ్చింది. మొత్తం చెట్లు, వెదర్ చాలా బాగుంది. బెంగళూరులో ఒక గత నాలుగే వారం నుంచి రోజు వాన అయితే వస్తుంది. ఈరోజు వస్తుందో లేదో తెలియదు, చూద్దాం. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది, చాలా కూల్గా ఉంది. Okay, let's go. ఇక్కడ బోర్డు అయితే చూసుకోవచ్చు. మనం ఇట్లా స్ట్రైట్ రోడ్కి వచ్చాక ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలి. సో ఇంకొక హాఫ్ కిలోమీటర్. చలో. ఇక్కడైతే మీరు చూడొచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ కడతారనమాట. సో ఇది కడితే పోతాయని వాళ్ళ నమ్మకం.
అమ్మవారిని చూడొచ్చు మనం. ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ ఏంటంటే మనం కోరుకొని ఇక్కడ పెడితే అది అతుకుతుంది అనమాట, లేకపోతే కింద పడిపోయింది. చూద్దాం. సో అలా అనమాట, ఇది ఒక ఆచారం. భక్తులందరూ ఇట్లా కోరిక కోరుకొని ఇలా చేస్తారనమాట. మెయిన్ గుడి దర్శనం అయిన తర్వాత ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వచ్చాం, విగ్రహం దగ్గరికి. ఇది మెయిన్. జై కాటేరమ్మ. ఇక్కడ తాళాలు కూడా కడతారనమాట మొక్కుని. ఈ ఆచారం కూడా ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ తాళం కప్పులు. ఇలా కోరిక కోరుకొని ఇలా దీనికి కడతారనమాట అమ్మవారి ముందు. ఇక్కడ చూసుకుంటే ఈ చెట్టుకి కొబ్బరికాయని కడతారనమాట. ఇప్పుడు నేను కట్టబోతున్నా, చూద్దాం ఇక. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత చెట్టు దగ్గర ఇలా ఉంటుంది. దీని చుట్టూతో తిరుగుతారు, తిరిగేసి వాళ్ళు కోరి కోరుకొని కడతారనమాట. ఇప్పుడు దీంట్లో నుంచి వెళ్ళిపోవాలన్నమాట. అలా సో ఇప్పుడైతే తాళం కొనుక్కున్నా. సో ఈ తాళం అయితే నేను కడతాను, మీరు అందరూ చూడండి. సో ఇక్కడ చాలామంది భక్తులు ఇట్లా కోరిక అనమాట, ఇట్లా కోరికలు కోరుకొని ఇట్లా అమ్మవారికి మొక్కి తాళం అయితే కడతారు. ఇప్పుడు నేనైతే చూసుకుని కడతాను. ఇక్కడ అన్నదానం సదుపాయం కూడా ఉంది, చూసి దగ్గర దగ్గర ఐదు వందల మంది పడతారు. రోడ్డు చూసారా ఎంత బాగుందో, సూపర్ వెదర్, మొత్తం మామిడి చెట్లు, గులాబీ చెట్లు, చాలా బాగుంది. ఈ జర్నీని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకో కాటేరమ్మ టెంపుల్కి వెళ్తున్నా దగ్గరలో, let's go. అది బయట, ఊరు బయట, ఇది ఊరు లోపల ఇంకో కాటేరమ్మ గుడి. ఇది కూడా చాలా ఫేమస్, ఇక్కడ కూడా జనాలు బాగా వస్తారనమాట. సో ఇది కూడా చూసేస్తే మన డే కంప్లీట్ ఇక. ఇది ఫ్రెండ్స్ ఇంకో కాటేరమ్మ గుడి. హాయ్, మొత్తానికైతే నేను రూమ్కి అయితే వచ్చేసాను అనమాట. చాలా బాగుంది ప్లేస్, ఆ జర్నీ చాలా బాగుంది. అక్కడ ఆచారాలు అవన్నీ నన్ను చాలా ఆశ్చర్యపరిచాయి. అదంతా మీతో నేను షేర్ చేసుకుంటాను. అక్కడ లోకల్ పీపుల్తో కూడా నేను మాట్లాడడం జరిగింది, చాలా టైం స్పెండ్ చేశాను అక్కడ. సో తాళం వేస్తే ఒక వారంలో ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది.
ఇంట్రెస్టింగ్ కదా. దాని తర్వాత ఎంతో శక్తి శక్తివంతమైన కాటేరమ్మ శక్తిపీఠం. ఇది ఎక్కడుందంటే హోస్కోట్ నుంచి ఒక చిన్న గ్రామంలో, అక్కడి నుంచి సిక్స్ కిలోమీటర్ కంబాలీపురం అనే గ్రామంలో ఈ టెంపుల్ అయితే ఉంది. సో మనకి ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఈ జంట మర్రి చెట్టుకి కొబ్బరికాయ కట్టడం వల్ల మన సమస్యలు తీరు తీరుతాయి అనేది ఇక్కడ జనాల నమ్మకం. దాని తర్వాత ఈ ప్లేస్కి బస్సెస్ అవైలబుల్ ఉన్నాయి. టిన్ ఫ్యాక్టరీ నుంచి హోస్కోట్ వెళ్ళి హోస్కోట్ నుంచి మనకి Kateramma temple buses direct available ఉన్నాయి. దాని తర్వాత మీరు చూసిన ఆ కాటేరమ్మ విగ్రహం ఏదైతే ఉందో అది టూ ఫిఫ్టీ టూ ఫీట్ ఎత్తు అనమాట. దాని తర్వాత ఇక్కడ నమ్మకం ఏంటంటే, ఇక్కడ జనాల నమ్మకం ఏంటంటే తొమ్మిది వారాల పాటు దేవాలయం దర్శించి ఆ కొబ్బరికాయ ఏదైతే మర్రి చెట్టుకి, జంట మర్రి చెట్టుకి కడితే వాళ్ళ కోరికలు వాళ్ళ సమస్యలు తీరుతాయనేది వాళ్ళ నమ్మకం. దాని తర్వాత నేను కూడా కొబ్బరికాయ కొని అక్కడ మర్రి చెట్టు కట్టి నూట ఎనిమిది ప్రదర్శనలు చేశాను అన్నమాట. అక్కడ చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు ఎనర్జెటిక్ తోటి అక్కడ అసలు లోపలికి వెళ్ళంగానే మొత్తం రెడ్ క్లాత్ తోటి ఆ కొబ్బరికాయలు అదంతా డిఫరెంట్ వరల్డ్ అయితే నాకు అనిపించింది. చాలా చాలా బాగుంది. దాని తర్వాత ఇక్కడ జనాలు మెయిన్గా ట్యూస్డే, ఫ్రైడే, సండే ఎక్కువ మంది వస్తుంటారు. సో మీరు కూడా ఒక వీకెండ్లో పక్కా ప్లాన్ చేయండి. ఏమైనా కోరికలు కోరికలు ఉంటే పక్కా నెరవేరుతాయి నేను నమ్ముతున్నాను, మీరు నమ్మండి. ఒకసారి అయితే ట్రై చేయండి. సో నెక్స్ట్ వీకెండ్లో ఇంకో కొత్త ప్లేస్తో, ఇంకో కొత్త ఇంట్రె కొత్త ఇంట్రెస్టింగ్ ప్లేస్తో మళ్ళీ మీకు ముందుంటా. Thanks for watching.